అనుబంధం పార్ట్ -20 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అత్త, నువ్వే విషయానికి నా దగ్గర బాధపడొద్దు, నేనొస్తా నీ తోడు అంటూ ముగ్గురు బయలుదేరారు రెస్టారెంట్కి. అత్త ముఖం వైపు చూస్తూ ఉన్నాడు శ్రీహర్ష. అత్త, ఏ విషయానికి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నేనేదో అనుకుంటూ అన్నీ తాతగారు ఏదో అనుకుంటారని నువ్వు మొహమాట పడవద్దు. ఆకాంక్షకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి చదువుకుంటే ఇక్కడుంచు, లేకుంటే మనతో తీసుకెళ్ళిపోదాం అన్నాడు శ్రీహర్ష. పరీక్షలు ఒకవేళ తప్పినా మళ్ళీ రాసుకోవచ్చు అన్నాడు శ్రీహర్ష. పరీక్ష కాదురా, జీవితంలో తప్పుందేమో అని భయంగా ఉంది అని మనసులో అనుకుంది ఆమని. రెస్టారెంట్కి రానే వచ్చారు. అక్కడ ఎదురుగా ఎక్కడ ఆకాంక్ష కనబడలేదు. హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళని అడిగాడు శ్రీహర్ష. పబ్ అలాంటివి ఇక్కడ నడుపుతున్నారా అని. సార్ మీరెవరు అంటూ భయపడ్డాడు హోటల్ మేనేజర్. లేదు, మా వాడు ఇక్కడ పబ్బుకి వచ్చాను అన్నాడు. అందుకని వాడిని కలవాలని వచ్చా అని చెప్పాడు శ్రీహర్ష. ఈ రెస్టారెంట్కి పక్కనే ఆనుకొని ఉన్న దాంట్లోనే పబ్ నడుస్తుంది సార్, చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. అక్కడ స్పెషల్ రూమ్స్ కూడా ఉంటాయి అని ఒక రకంగా చెప్పాడు రెస్టారెంట్ మేనేజర్. ఓకే అంటూ ఆకాంక్షని అడిగాడు. ఓ, ఆ మేడం డైలీ వస్తూ ఉంటారు సార్, ఒక్కోసారి ఇక్కడ ఉండిపోతూ ఉంటారు. బిహేవియర్ ఏమంత మంచిది కాదు అనుకోండి. అయితే డబ్బులు మాత్రం విపరీతంగా ఖర్చు పెట్టేవారిని పట్టింది అంటూ చెప్తున్న రెస్టారెంట్ మేనేజర్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీహర్ష. తాతగారి దగ్గరకు వెళ్ళి వారికి టిఫిన్ ఆర్డర్ చేసి అత్తను తాతగారిని అక్కడ కూర్చోబెట్టాడు. ఆ పక్కనే నేను వెళ్ళి చూసి వస్తానత్తా అంటూ వెళ్ళాడు శ్రీహర్ష. ఆకాంక్ష ఏ పరిస్థితుల్లో కనబడుతుందో వాడికి. ఛీ, కన్న తల్లిగా సిగ్గుపడుతున్నాను నేను. మంచి చెప్పక చెడ్డారు అని అనుకుంటే తప్పులేదు. కానీ మంచి చెబుతూ తల్లిగా నేను, నానమ్మగా అత్తయ్య, ఇంకా నాన్నగారు, అన్నయ్య, వదిన అందరూ చెబుతూనే ఉండేవారు దానికి. ఎందుకిలా తయారవుతుందో నాకు అర్థం కావడం లేదు అంటూ తలదించుకొని కూర్చొని కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది ఆమని. బాధేమీ లేదు. స్టైల్గా కూలింగ్ గ్లాస్ పెట్టుకుంది కదా, చూసేవాళ్లకు స్టైల్గా ఉంటుంది. తన బాధ ఎవరికీ తెలియకుండా ఉంటుంది. కూతురిని చూసి బాధపడిపోతున్నారు. పాపం ఆకాంక్ష వల్ల కూడా సుఖం లేక బాధపడిపోతుంది నా కూతురు. అనన్య నీ కూతురమ్మా అని చెప్పాలనిపించింది. కానీ చెప్పలేకపోయారు దశరథ గారు. ఆమెని ఏ విషయాన్ని ఆలోచించకమ్మా, అన్నీ బాగానే ఉంటాయి అన్నారు దశరథ గారు. సరే నాన్నగారు, అన్నీ మీరు అనుకున్నట్లుగానే జరిగాయి అంది నవ్వుతూ ఆమని.
మనసు విప్పి మాట్లాడలేవా ఆమని నాతో అన్నారు దశరథ్ గారు. నాకు మనసే లేదు నాన్నగారు, ఎప్పుడో చచ్చిపోయింది అంటూ టిఫిన్ తినసాగింది ఆమని. శ్రీహర్ష పబ్లోకి వెళ్ళాడు. అందరూ తాగుతున్నారు, ఊగిపోతూ ఉన్నారు, డాన్సులు వేస్తున్నారు. ఎవరు ఎవరి మీద పడిపోతున్నారో తెలియడం లేదు. అందరూ మా అయితే ఇంజనీరింగ్ చదివే వాళ్ళలా ఉన్నారు. అసలు ఇలా ఎలా తయారవుతారు? తల్లిదండ్రులను పెంపకాన్ని మంచి చెడ్డ మర్చిపోయి ఆడ లేదు మొగ లేదు ఇష్టమొచ్చినట్టు చిందులు వేస్తున్నారు. అసహ్యం పుట్టింది శ్రీహర్షకు. ఇతర దేశాలు కూడా వెళ్ళి వచ్చాడు గాని శ్రీహర్ష ఇలాంటి అలవాట్లు అంటే అతనికి అసహ్యం. మత్తులో పడి దొర్లడం బురదలో పడిన జంతువులా దొర్లినట్టు ఉంది. ఎటు పోతుందిరా బాబు యువతరం, ఇదా మనం నేర్చుకునే నాగరికత లక్షణం అని మనసులో అనుకుంటూ ఆకాంక్ష కోసం చూస్తూ ఉన్నాడు. ఎవరి మీదో వాలిపోతూ విపరీతంగా డాన్సులు వేస్తోంది. ఎందుకనో తాగినట్లుగా అనిపించింది ఆకాంక్ష ప్రవర్తన కూడా శ్రీహర్షకు. కొందరు చూపులు శ్రీహర్ష వైపు తిరిగాయి. పబ్బుకి చాలా కొత్త ముఖం. ఏమున్నాడే బాబోయ్, రమ్మంటే ఈ క్షణం వాడి దగ్గరకు వెళ్ళిపోతా అంటుంది ఒక అమ్మాయి సిగ్గు విడిచి. అన్నీ వింటూనే ఉన్నాడు శ్రీహర్ష. ఆకాంక్ష అని పిలిచాడు శ్రీహర్ష. పిలవడానికి కూడా అసహ్యం పుట్టింది శ్రీహర్షకు. చేసేదేమీ లేక ఆ జనంలో నుంచి ఆకాంక్ష దగ్గర దాకా వెళ్ళాడు శ్రీహర్ష. శ్రీహర్ష వెళ్ళేసరికి మైమరచిపోయి ఇంగ్లీష్ కిస్ పెట్టుకున్నాడు వినోద్. ఆకాంక్ష ఎలా పిలవగలను, కానీ అత్త కోసం పిలవాలి. ఎటువంటి ముఖాలు చూడాలంటేనే నాకు అసహ్యం, కానీ అత్త కోసం చూడాలి. హలో ఆకాంక్ష అని గట్టిగా పిలిచాడు శ్రీహర్ష. ఆకాంక్ష చూసింది తల తిప్పి. ఏం బావా పబ్బుకొచ్చావా అంటూ మత్తుగా నవ్వింది. తాతగారు అత్త కూడా వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు రా అని చెప్పాడు శ్రీహర్ష. ఆకాంక్ష వైపు అసలు చూడలేకపోతున్నాడు శ్రీహర్ష. ఆ బట్టలు అసహ్యంగా వేసుకుంది. నేను తర్వాత వస్తాను బావా, నువ్వెళ్ళు అంది మత్తుగా ఆకాంక్ష. ఆ మాట అత్తకు చెబుతూ గాని పద అన్నాడు కోపంగా శ్రీహర్ష. పక్కనే ఉన్న వినోద్ సరే పద అన్నాడు. ఓకే బాయ్ అంటూ శ్రీహర్షను అనుసరించింది ఆకాంక్ష. శ్రీహర్షతో వస్తున్న ఆకాంక్షను చూసి ఒక్కసారి ఎంతో ఎత్తుకు వెళ్ళి పైనుండి దూకి చచ్చిపోవాలి అనిపించింది ఆమనికి. అటు తండ్రి ఇటు మేనల్లుడు. ఈ విధంగా తన కూతురు వారి ముందుకు వచ్చింది. దశరథ్ గారు అలాగే చూస్తూ ఉన్నారు. ఎందుకు మమ్మీ ఇక్కడికి వచ్చారు, పని లేదా నీకు అంది ఆకాంక్ష. చెంప చెల్లుమనిపించింది ఆమని. ఆమని పుట్టి బుద్ధి ఎరిగాక అంత కోపంగా అంత పెద్దగా మాట్లాడి ఎరగదు. ఆశ్చర్యపోయారు దశరథ గారు. ఆ చెంప ఈ చెంప.
వాయించేస్తుంది ఆకాంక్షకు ఆమని. మాట్లాడు ఒకసారి నువ్వు నాతో, ఏంటి పని, ఎందుకు చేస్తున్నావు ఇలా, నన్ను చావమంటావా అంటూ ఏడ్చింది ఆమని. నీకు అడిగే అధికారం అస్సలు లేదు, నువ్వంత గొప్పదానివా అంటూ ఎదురు ప్రశ్న వేసింది ఆకాంక్ష. ఆమనిని విస్తుపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది ఆమని. శ్రీహర్ష అందరూ పదండి బయటకి అంటూ తీసుకొని వెళ్ళిపోయాడు బలవంతంగా. అక్కడ ఒక చోట పార్కులాగా ఎవరూ లేకుండా ఉంటే కారాపారు. ఏం మాట్లాడుతున్నావు ఆకాంక్ష నువ్వు అన్నాడు గట్టిగా శ్రీహర్ష. బావా, నీకు అధికారం ఉంది, నువ్వు అడుగు, సమాధానం చెప్తాను. కానీ ఈ మనిషి అడిగితే మాత్రం నేను సమాధానం చెప్పను అంది చాలా కోపంగా కక్షగా ఆకాంక్ష. దశరథ్ గారు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. శ్రీహర్షకు ఏమీ అర్థం కాలేదు. ఆమని ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏం మాట్లాడుతున్నావు ఆకాంక్ష, నిన్ను కన్న తల్లికి నిన్ను అడిగే అధికారం లేదా అన్నాడు శ్రీహర్ష మత్తులో తూలుతూ ఆకాంక్ష. నీకేం తెలుసు బావా, నీ మేనత్త నిర్వాకం మా నాన్నగారితో పెళ్లి కాకముందే ఒక బిడ్డను కన్నది. కాలేజీలో విచ్చలవిడితనంతో తిరిగి పెళ్లి కాకముందే బిడ్డను కని ఏమీ ఎరగని దాని వల్లే మా నాన్నను పెళ్లి చేసుకుంది. ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నా మనసు రగిలిపోతుంది. నేను ఇంటర్లో ఉండగానే నాకు ఆ సంగతి తెలిసింది అమ్మా అంటూ దశరథ్ గారు ఏదో చెప్పబోయాడు. మాట్లాడొద్దు నాన్న, దయచేసి మీరు మాట్లాడకండి అంది ఆమని ఏడుస్తూ. ఎవరు చెప్పారు నీకు ఆకాంక్ష? చెప్పుడు మాటలు నమ్ముతావా నీ తల్లి మీద అన్నాడు శ్రీహర్ష. చెప్పుడు మాటలు కాదు బావా, మా ఫ్రెండ్ స్వీటీ వాళ్ళ అమ్మగారు, ఆమె స్నేహితురాలు కూనూరు దగ్గర హాస్పిటల్లో నర్స్గా పనిచేసేవారట. అదే హాస్పిటల్లో పెళ్లి కాకముందే బిడ్డను కన్నదట ఆమని మేడం. ఆ రోజు అమ్మ నా కోసం వస్తూ కింద కారు దిగుతుంటే అప్పటికి పైన ఉన్నారు స్వీటీ వాళ్ళ మదర్, ఆమె ఫ్రెండ్, స్వీటీ వాళ్ళ మదర్, ఆమె ఫ్రెండ్తో నేను వెనక ఉన్నాను అన్న సంగతి తెలియక, నా తల్లి అని తెలియక అమ్మ గురించి చెప్పుకున్నారు వాళ్ళిద్దరూ. నేను రెట్టించి అడిగాను, నిజం మాకు ఎందుకు అబద్ధాలు చెప్పుకునే అవసరం, పెళ్లి కాకముందే బిడ్డను కన్నది ఆమె. ఎంతో అందగత్తె అనుకున్నాం మొదలు మేము. ఆ తర్వాత ఆమెకు కాన్పయ్యాక డాక్టర్ గారి ద్వారా తెలిసింది ఆమె పేరు ఆమని అని. ఆమెకు త్వరగా మెలకువ రాలేదు. కాన్పు తర్వాత చాలా కష్టపడవలసి వచ్చింది మేము. అందుకే మాకు బాగా గుర్తు అని చెప్పారు. పెళ్లి కాకుండా తల్లి అయ్యిందని అని వివరంగా చెప్పింది ఆ పక్కన ఆంటీ. అప్పటి నుండి నాకు అమ్మను చూస్తే చిరాకు. అమ్మ వద్దు అన్న పని చేయాలి అనిపించేది. అమ్మను వెనకేసుకొస్తూ మాట్లాడే నానమ్మ అన్న నచ్చేది కాదు. ఏదో కక్ష నా మనసులో. అందం వల్లే కదా ఇలా ఆమని మేడం తయారయింది. అందరికీ ఆమని మేడం చాలా గొప్పది అంటూ వెటకారంగా మాట్లాడుతూ తల్లి వైపు చూసి అసహ్యించుకుంది ఆకాంక్ష. అది కాదమ్మా, నా కూతురు చాలా అక్కర్లేదు నాన్నగారు. నాకు జరగవలసింది ఇదే. మీరు కోరుకున్నట్లు నా జీవితం ఆనందంగా ఉంది. చూశారుగా ఈరోజు నా కడుపున పుట్టిన బిడ్డ మాట్లాడిన మాటలు. ఇవే నాన్న మీ వంశ ప్రతిష్ట గౌరవాలు అంటూ ఏడుస్తూ ఉంది ఆమని. హర్ష ఆమనిని ఓదార్చుతున్నాడు. హర్ష, మీ అత్తని చూసి నువ్వు కూడా తప్పుగా అనుకుంటున్నావా? చెడిపోయింది అనుకుంటున్నావా అంటూ రెండు చేతులతో తల బాదుకుంటుంది. అక్కడే చెట్లలో కింద కూర్చోపడిపోయింది ఆమని ఏడుస్తూ. పెద్దవి విప్పండి తాతగారు అన్నాడు గట్టిగా శ్రీహర్ష. ఆశ్చర్యంగా మనవడి వైపు అలాగే చూశారు దశరథ్ గారు. ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది హర్ష వైపు ఆమని. అంత పెద్దగా అరిచేసరికి ఆకాంక్ష కూడా భయపడిపోయింది. ఇంత జరగడానికి కారణం ఎవరు? అమాయకురాలైన నా అత్త జీవితాన్ని నాశనం చేసింది ఎవరు? ఎవరి వంశ గౌరవం కోసం, ఎవరి గొప్పల కోసం? అసలు ఆనంద్ గారి ఎలాంటి వారో మీకు తెలుసా? మీరు చూసారా? చూడరు. మీ పెద్దవాళ్లకు మీ మాటలు చెల్లాలి. కులము, గౌరవము ఏమైపోయింది తాతగారిప్పుడు? మీ మనవరాలు తాగి తందనాలాడుతుంది. ఎన్ని సంవత్సరాలు ఒంటరితనంగా సుఖం అనేది లేకుండా అత్త బ్రతికింది. మీ పరువు ప్రతిష్ట అన్నీ మీ దగ్గరే ఉన్నాయా అంటూ గట్టిగా మాట్లాడాడు శ్రీహర్ష. బాబు, ఇవన్నీ నీకు అన్నారు దశరథ్ గారు. అమెరికాలో తను ఆనంద్ గారిని కలిసిన విషయాలు మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు శ్రీహర్ష. ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంది ఆకాంక్ష. ఆమనికి ఆశ్చర్యంగా అనిపించింది. తప్పు నీది కాదమ్మా, అత్త అయినా అమ్మలాగా భావిస్తూ చెబుతున్నాను. తప్పు నీది కానే కాదు అత్తమ్మ అంటూ ఓదార్చాడు ఆమనిని. శ్రీహర్ష దగ్గరకు తీసుకొని నీకేం తెలుసు మా మేనత్త గురించి అంటూ చాలా కోపంగా ఆకాంక్ష వైపు చూశాడు శ్రీహర్ష. ఎవరితోనూ సుఖపడలేదు మా అత్త. పెళ్ళైన దానికి మళ్ళీ పెళ్లి చేశారు మా తాతగారు మిస్టర్ వికాస్ బాబుతో. ఒక పెద్ద శాడిస్ట్ నీ తండ్రి అంటూ పెద్దగా అరిచి చెప్పాడు శ్రీహర్ష. అలాగే స్టన్ అయిపోయి నిలబడిపోయింది ఆకాంక్ష భయంగా హర్ష వైపు చూస్తూ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.